ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ నుండి ఏప్రిల్ 20వ తేదీ వరకు గల వారఫలాల్లో simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం simha rasi వారికి 9వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల చాలా కాలంగా నిరుద్యోగులుగా ఉన్న స్థానికులకి వారు కోరుకున్న ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. దీంతో వారికి ఆర్థికంగా మేలు జరగడంతో పాటు రుణం తీర్చుకునే అవకాశం ఉంటుంది. ఇందుకోసం తమ వంతు కృషి చేయాలని సూచించారు. ఈ వారం మీ బాస్ మీకు ప్రమోషన్ ని ఇవ్వడాన్ని పరిగణించవచ్చు. స్నేహితులు కూడా మీకు చాలా సహాయం చేస్తారు. కానీ మిమ్మల్ని మోసం చేసే వ్యక్తుల్ని కూడా మీరు గుర్తిస్తారు. మీరు ఆర్థిక సమస్యల్ని పరిష్కరించుకుంటారు. వారం మధ్యలో మీకు శుభప్రదంగా ఉంటుంది. వారంతో అనుబంధించబడిన వ్యక్తులు వారి పని పద్ధతుల్లో మార్పులు చేయవచ్చు. దీనివల్ల కలిగే ప్రయోజనాల్ని కూడా మీరు చూస్తారు. మీరు మీ నైపుణ్యం అభివృద్ధికి కూడా చాలా శ్రద్ధ చూపుతారు. వారం చివరి 2 రోజులు చాలా శుభప్రదంగా ఉంటాయి. అలాగే వారం ప్రారంభం మీకు శుభం కాదు. ఎక్కువ బాధ్యత తీసుకోవడం వల్ల మీకు ఒత్తిడి వస్తుంది. ప్రతికూల ఆలోచనలకి దూరంగా ఉండండి. మీరు విహారయాత్రకి వెళ్తున్నట్లయితే మీరు మీ సామాను జాగ్రత్తగా చూసుకోండి. గుండె జబ్బులు వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు గణేష చాలీసాని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 14, 19 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.